Happy new year,
రేపే హ్యాపీ న్యూ ఇయర్ అండి. థర్టీ ఫస్ట్ నైట్ ఎలా సెలబ్రేషన్ చేసుకోబోతున్నారో ప్రతి ఒక్కరూ
happy new year,
ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఎలా సెలబ్రేషన్ చేసుకోబోతున్నారో dharmavaramలో చుట్టుపక్కల ప్రాంతాల వారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రతి ఒక్కరికి చాలా హ్యాపీనెస్గా ఉండాలని, కష్ట సుఖాలు ఒడిదుడుకులు అన్నీ తొలగిపోవాలని మీకు నా తరపున విషెస్ తెలియజేస్తున్నాను.
happy new year,
హ్యాపీ న్యూ ఇయర్ అండి అడ్వాన్స్డ్.
happy new year.
ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ చేయండి.
హాయ్,
హాయ్ హాయ్, ఎవరో లైవ్లోకి వచ్చారు.
పేరు కామెంట్ చేయండి.
హ్యాపీ న్యూ ఇయర్ ఏ విధంగా జరుపుకుంటున్నారు రేపు థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ డూమ్ డామా?
మీ పేరు కామెంట్ చేయండి.
మీ పేరు కామెంట్ చేయండి. థర్టీ ఫస్ట్ నైట్కి ఏమేమి అన్నీ తెచ్చుకొని సెలబ్రేషన్ చేస్తారండి? కేకు, నాన్ వెజ్, అలాగే ఫ్రెండ్స్ పార్టీ ఎలా ఉంటూ ఉండబోతుందో కాస్త కాస్త తెలియజేయండి.
నాకు తెలిసి డిఎస్ఎస్ ఏమో.
దుమ్ము దులుపుతారా రేపు నైట్కి అందరూ? రెండు వేల ఇరవై ఐదు అందరికీ శుభాలు విజయాలు జరగాలని నా తరపున మీ అందరికీ విషెస్ తెలియజేస్తున్నాను.
Happy new year.
ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. గిలిగిలి గుంతలకడి ఎలా ఉన్నారు అందరూ?
ఊహా,
Be happy everyone.
మీ పేరు కామెంట్ చేయండి. ఎవరో మీ పేరు కామెంట్ చేయండి.
ఎవరో లైవ్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయలేదే,
డిఎస్ఎస్ఆ
ఎవరో పేరన్నా తెలపండి. ఇలా మీ పేరు తెలిస్తేనే కదా మేము మీకు తెలియజేసి మేము ఫలానా మనిషి తెలియ చూస్తున్నారని చెప్పేకి. హలో, ఎవరో చూస్తున్నవారు కామెంట్ చేయండి. వెళ్ళిపోయా డిఎస్ఎస్.
చూసుకుంటా.
హలో ఎవ్రీబడి, లైవ్కి వచ్చారా ఎవరన్నా? మళ్ళీ వచ్చారు ఎవరో. హాయ్ హాయ్, మాకు పేరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే సొమ్ము ఏమన్నా పోతుందా? కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా ఏ మనిషి ఎవరనేది తెలిసేది. ఎలా ఉన్నారో చూడు, వెళ్ళిపోయా. లైవ్కి వస్తారు, వెళ్ళిపోతారు. థర్టీ ఫస్ట్ నైట్ రేపైతే బిజినెస్ డూమ్ డామ్గా గ్రాండ్గా సెలబ్రేషన్ చేయబోతున్నారు dharmavaram వాసులు.
బేకరీలో
మరియు బేకరీల్లో హల్చల్ అవుతాయండి రేపు. ఎక్కడ చూసినా ఏవే కానీ స్టాకే ఉండవు, ఇంకా నాన్ రేటబుల్ స్టాకే ఉండదు. కేకు వెళ్ళిపోతూ ఉంటాయి. థర్టీ ఫస్ట్ నైట్ కదా, ప్రతి ఒక్కరికి అవసరము కేకు. మరియు నాన్ వెజ్ కూడా ధూమ్ధామ్ బీభత్సంలో వెళ్తూ ఉంటుంది. చికెన్ కూడా ఫుల్. రేపైతే గ్రాండ్గా సెలబ్రేషన్ చేయబోతున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెడుతున్నారు ప్రతి ఒక్కరూ. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరం అందరికీ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.
అందులో నేను ఉండాలి.
ఉంటావులే నువ్వు,
మేము నేను సొంతంగా కేక్ కోస్తా.
చెప్పు ఇంకా వేరే.
ఎవరు రాలే లైవ్లోకి వస్తే కొన్ని ప్రశ్నలు అడుగుతా.
ప్రభుత్వ పాఠశాలలు అని ఒకటి ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాం. మా పిల్లలు అది దానికి అంగీకరిస్తారో లేదో, వాళ్ళు కూడా చేస్తారో లేదో.
చేస్తా.
చేస్తామంటే కాదు, చెయ్యాల. చేస్తే రోజు రోజు ఏమేమి అనేది తెలుస్తుంది కంటెంట్స్. ఇప్పుడు కొత్తగా ఒకటి యాప్ మన అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ వాసులు సుధీర్ అన్నగారి చేతుల మీదుగా ఫ్రాక్స్కో అనే యాప్ అనేది గ్రాండ్గా సెలబ్రేషన్ లాంచింగ్ చేశారు.
ఎట్లా అది? బ్లాక్స్.
ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోండి.
హాయ్,
ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసేవారు ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ రీల్స్ మాత్రం అందులో అప్లోడ్ చేయండి. చాలా బాగుంది యాప్ అయితే. మీకు కూడా ఆ యాప్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, చాలా బాగుంది. అది చూస్తే అర్థమవుతుంది మీకు యాప్. తెలియని వారి కోసమే నేను తెలియజేస్తున్నాను. ఎవరైనా లైవ్లో ఉండే ఉంటే లైవ్ చేయండి. లైవ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి. హలో ఎవ్రీవన్, ఎవరు లైవ్ లేక రాలేదండి. ఐదు నిమిషాలు అయింది మాట్లాడుతూ ఉన్నాను. ఒకటి ఇప్పుడు ఒకరు వచ్చారు. హాయ్, ఎవరో కామెంట్ చేయండి మీ పేరు. మీ పేరు కామెంట్ చేస్తే తెలుస్తుంది మనకు ఎవరనేది. హాయ్ చెప్పడానికన్నా వీలవుతుంది. హలో, వస్తున్నారు వెళ్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు. ఇప్పుడున్న సమాజం ఎలా ఉందంటే, హలో ఎవరో హాయ్, మీ పేరు కామెంట్ చేయండి.
మీ పేరు కామెంట్ చేయండి.
కామెంట్ చేస్తే కదా తెలిసేది.
అప్పటి నుంచి వస్తున్నారు పోతున్నారు.
వస్తున్నారు లైవ్ లోకి వెళ్తున్నారు, కామెంట్ చేయండి మీ పేరు ఎవరు అని తెలియలే కదా.
బాయ్.
ఇప్పుడున్న సమాజంలో ఎలా ఉందంటే సమాజం
అమ్మాయిలు
ఎవరికి వారే ఎవరైనా వీడియోస్ రీల్స్ చూడాలంటే ఎక్కువగా ఇప్పుడు అమ్మాయిలు అయితే బాగా చూస్తారండి సొంగ కార్చుకొని. మాలాంటి మగవారు చేస్తే మాత్రం చూడడానికే వీలు కాదు. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ వారిని కించపరిచేదానికి కాదు. ఆ విధంగా చూస్తారు. మంచిగా ఏదన్నా మనం చేస్తాం కదా, టెంపుల్స్ వీడియోస్ కానీ చరిత్ర కానీ తెలియనివన్నీ తెలియజెప్తూ ఉంటాం మనం. అక్కడికి వెళ్ళి అక్కడ చరిత్ర తెలుసుకొని మీకు తెలియజేస్తున్నాను. మీలాంటి వారి కోసం మేము కూడా అంత రిస్క్ తీసుకొని అంత దూరం వెళ్ళి వీడియోలు తీసుకొని దాన్ని ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ వీడియో వీడియోలో అన్నీ అప్లోడ్ చేయాలి. చాలా కష్ట కష్టంగా ఉంటుంది వీడియోస్ అప్లోడ్ చేయడం.
హాయ్.
హాయ్, ఎవరో పేరు కామెంట్ చేయండి. ఎవరో లైవ్లోకి వచ్చారు, చిన్నపిల్లలో పెద్దలో తెలీదు. మీ పేరు కామెంట్ చేయండి, ఇక్కడ హాయ్ చెప్తాం.
పిల్లలు అయితే హెచ్ఐ హాయ్ అని పెట్టండి.
వెళ్ళిపోయి వస్తున్నారు, వెళ్తున్నారు లైవ్లోకి. ఎవరైనా ఉన్నారా లైవ్లో?
Bye bye.
అలా ఉంది పరిస్థితి. మగవాళ్ళు చేయాలంటే వీడియోలు చాలా కష్టం.
హాయ్.
హాయ్, ఎవరైనా లైవ్లో ఉంటే హాయ్ చెప్పండి.
మీ పేరు కామెంట్ చేయండి.
మీ పేరు కామెంట్ చేయండి అంతే. మీకేం మీ ఆస్తులే మీలే కదా. హాయ్ చెప్తే పాయ, ఇక్కడ ఎవరు అనేది తెలుస్తుంది, మేము హాయ్ చెప్తాం. అంతే,
చూసి పెట్ట
వస్తారు వెళ్తారు.
కట్ చేద్దాం అనుకుంటున్నా.
మ్యాటర్ లేకపోతే ఈ విధంగా ఉంది సమాజము. మంచిగా వీడియోలు అప్లోడ్ చేస్తున్నాము, దేవాలయాల గురించి, దేవతల గురించి, అక్కడ ఉన్న స్వామిల గురించి, ఆ దేవాలయం చరిత్ర, మహిమలు ఏమైనా ఉన్నా తీస్తూ ఉన్నాము. సాధ్యమైనంత వరకు కామెడీస్ వీడియోస్ కూడా చేస్తున్నాము అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు. ఎవరైనా కానీ మాకు ఈ విధంగా ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ తీసేదానికి ప్రయత్నిస్తూనే ఉంటాము. మీ సపోర్ట్ ఉండాలా, మీ సపోర్ట్ లేనిది ఏది లేదు. మాకు ఈ మధ్యనే మీరు లైవ్ చూస్తున్నారు, వీడియోలో చూస్తున్నారు కాబట్టి మీ వల్ల మాకు dharmavaram tigers అనే నామకరణంతో ఒక అవార్డు ఇచ్చారు. అది కూడా అనంతపూర్లో యూట్యూబ్ క్రియేటర్స్ కంటెంట్ అని గ్రాండ్గా అక్కడ ఫ్రాక్స్ యాప్ వారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు.
తెలిసిన
చాలా అద్భుతంగా జరిగింది అక్కడ ప్రోగ్రాము. మీరు కూడా ఎవరైనా కానీ హాయ్, మీరు కూడా ఎవరైనా కానీ ఫ్రాక్స్ ప్లేస్టోర్లో యాప్ దొరుకుతుంది ఫ్రాక్స్ అని, అది మీరు డౌన్లోడ్ చేసుకోండి.
హాయ్ రాక్స్.
యూట్యూబ్ ఏ విధంగా ఉందో అదే విధంగానే ఆ యాప్లో కూడా మీరు రీల్స్ చూడొచ్చు. మరియు మీరు కూడా ఏదన్నా చేయాలనిపిస్తే ఆ వీడియోల్లో అప్లోడ్ చేయొచ్చు. వీడియోలు మాత్రం షార్ట్స్ వరకే దాంట్లో పరిమితం ఉంది. ఇంకా ముందు ముందుకి వీడియోలు కూడా పెట్టడానికి అవకాశం ఉంది. కొత్తగా లాంచ్ చేశారు, సెలబ్రేషన్ చేశారు అనంతపూర్లో.
హాయ్.
వివాహ భోజనంబు హాయ్. ఎవరో కామెంట్ చేయండి మీ పేరు. వివాహ భోజనంబు అనే రెస్టారెంట్లో మమ్మల్ని ఇన్వైట్ చేసి dharmavaram tigers అని మాకు ఒక అవార్డు ఇచ్చారండి.
వస్తున్నారు.
అది మీ వల్లే. మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ రెగ్యులర్గా వాచ్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది చాలామంది సబ్స్క్రైబ్ అనేది చాలా వరకు తెలీదు. సబ్స్క్రైబ్ అనేది మన మొబైల్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అనేది ఇక్కడ ఉంటుంది.
హాయ్,
హాయ్, ఎవరో కామెంట్ చేయండి, మీ పేరు కామెంట్ చేయండి.
మీ పేరు?
ఇక్కడ హాయ్ అని చెప్తాము, మాకు తెలుస్తుంది ఏ మనిషి అని. యూట్యూబు యూ మన మొబైల్ సెల్లులో యూట్యూబ్లో వెళ్తే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే మా వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకున్న వారి గురించి చెప్తానా. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు ఆ సబ్స్క్రైబ్ ఏవైతే పోతే అక్కడ మాది ఫోటో వస్తుంది, dharmavaram tigers అని. మా ఫోటో సింబల్ చూడండి, వీడియోలు చూ చూడండి. అందులోకి వెళ్తే వీడియోలు ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి, వీడియోలు ఉంటాయి, లైవ్ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటాయి మా ఛానల్ అన్నీ. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే dharmavaram tigers అని అక్కడ యూట్యూబ్లోనే పైన సింబల్ ఉంటుంది, సెర్చ్ సెర్చ్ చేసేది. అక్కడికి వెళ్ళి dharmavaram tigers అని ఇంగ్లీష్లో ఉన్న టైప్ చేయండి, లేదంటే మైక్ ఉంటుంది, ఆ మైక్లో ఉన్న మైక్ని ప్రెస్ చేసి చెప్పండి. అక్కడ మా పేరు dharmavaram tigers అని చెప్తానే అక్కడ మా వీడియో మొత్తం ప్రొఫైల్ అంతా అక్కడ మీకు చూపిస్తుంది. అప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా యూట్యూబ్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయిపోతుంది. నోటిఫికేషన్ రావాలంటే అలా ఆల్ అని కొట్టండి.
హాయ్.
నోటిఫికేషన్ హాయ్, ఎవరో లైవ్లోకి వచ్చారు. నోటిఫికేషన్ రావాలంటే ఆల్ అని కొట్టండి. ఆల్ మీద కొడితేనే టిక్ మార్క్ పడిపోతుంది. అప్పుడు మీకు మేము ఏది చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుందండి.
చాలు చాలు చాలు.
దయచేసి మీరు ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ప్రయత్నం నేను చేస్తాను. ఇప్పుడు మీ వల్లే మాకు అనంతపూర్లో ఒక ప్రైజ్ అనేది గుర్తింపు ఇచ్చారండి.
Award.
చాలా అవార్డు ఇచ్చారు, మంచి అవార్డు. మీ నుంచి అంతమందిలో నేను అవార్డు తీసుకోవడం, అది కూడా doctor Hariprasad. Hi Raju, hi.
Raju,
ఎలా ఉన్నారు రాజు, బాగున్నారా? మేమైతే బాగున్నాం రాజు. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thirty first happy new year advanced.
happy new year.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది రేపు నైట్కి. డూమ్ డామ్గా చేస్తారా రేపు సెలబ్రేషన్ అంతా, ఫ్రెండ్స్ మీరు లేదా ఫ్యామిలీ అంతా?
ఎస్ నోనా?
ఎస్సా నోనా? చిన్నపిల్లోడా పెద్దోడా రాజు అంటే? Raju good good okay.
good.
మేమైతే మీలాంటి వారు మాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ కంటెంట్స్ ఆలోచన చేసి దేవాలయాలు కూడా హిస్టారికల్స్వి, అలాగే ఖాళీగా ఉంటే కామెడీ వీడియోస్ చేస్తూ ఉంటాము. మరియు మీ వల్ల మాకు అనంతపూర్లో ఒక అవార్డు ఇవ్వడం చాలా గొప్ప విషయము. మీకు ప్రతి ఒక్కరికి నమస్తే, అలాగే హ్యాట్సప్. మా వీడియోస్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. చూస్తే మన dharmavaram వారే సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేయగలరు? ఇప్పుడు ఏటీపీ సతీ వాళ్ళ ఉన్నారు, ఎంత కష్టపడి వీడియోలు తీస్తూ ఉంటారండి. రోడ్లలో అక్కడ గొర్రెలు కాసే చోటు, ప్రతి చోటు అక్కడికి వెళ్ళి క్రియేటర్స్ అవార్డ్స్ వెళ్ళిపోయాయి. అక్కడ యూట్యూబ్ క్రియేటర్స్ అవార్డ్స్ అనేది మాకు అనంతపూర్లో ఇన్వైట్ చేసి ఫ్రాక్స్ కం ఫ్రాక్స్ యాప్ వారు ఆ సుధీర్ అన్నకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ షీల్డ్ కూడా ఇచ్చారండి మాకు, dharmavaram tigers అనే నామకరణంతో షీల్డ్ ఇచ్చారండి యూట్యూబ్ ఛానల్ వారి ఫ్రాక్స్ యాప్ తరపున నుంచి మాకు సింబల్ ఇచ్చారండి అవార్డు. అది కూడా మీకు వీడియో అప్లోడ్ అవుతుంది, మీరు వీడియో వాచ్ చేయండి, రెగ్యులర్గా వాచ్ చేయండి. వీడియో వీడియో చూస్తే రేపు మార్నింగ్ కల్లా వీడియో అప్లోడ్ అవ్వచ్చు అనుకుంటున్నాను, లేదా మధ్యాహ్నానికి అవుతుంది. వీడియో ఫుల్ చూసేయండి. అనంతపూర్లో డాక్టర్ హరిప్రసాద్ సార్ చేతుల మీదుగా నేను ఆ అవార్డుని అయితే తీసుకున్నాను. ప్రతి ఒక్కరూ యూట్యూబ్ క్రియేటర్స్ అక్కడికి వచ్చారు. నేను కూడా అందరినీ మీట్ అవ్వడం జరిగింది. ఒకరికొకరు అందరూ తెలుసుకొని పరిచయాలు పెరిగాయి. మరియు మీరు సపోర్ట్ చేయడమే చాలా ప్రాముఖ్యతగా, మీలాంటి వారే మాకు సపోర్ట్ ఉంటే ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఇలాగే వీడియోలు చేయడానికి కూడా మాకు ఇంట్రెస్ట్ పుడుతుంది.
హాయ్,
హాయ్, ఎవరో లైవ్కి వచ్చారు, పేరు కామెంట్ చేయండి. మీలాంటి వారు చూస్తూ ఉంటే మాకు ఇంట్రెస్ట్ పుడుతుంది, వీడియోలు చేయడానికి కూడా హ్యాపీగా ఉంటుంది. మేము ఎంత కష్టపడినా కూడా వీడియోస్ వ్యూస్ పోకపోతే చాలా మొహమాటము, ఇబ్బంది అయిపోయి చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రాదు. ఒక వీడియో చేయడం, ఎడిటింగ్ చేయడం చాలా కష్టము. అది మీరు కూడా చూస్తే ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. మేము కూడా చాలా కష్టపడి తీస్తున్నాం కాబట్టి మీలాంటి వారు మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మరిన్ని మంచి మంచి ఆలోచనలు చేసి ఎక్కడన్నా దేవాలయాలు కానీ, హిస్టారికల్స్ కానీ, కామెడీ కానీ మా ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం. రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి మా యూట్యూబ్ ఛానల్. మీ dharmavaram వాసులకి మీరు కాక ఇంకెవరు సపోర్ట్ చేయగలరు? ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తుండండి. ఆ వీడియో అయితే అప్లోడ్ అవుతుంది అనంతపూర్లో యూట్యూబ్ క్రియేటర్స్.
ఇద్దరు వచ్చి హాయ్, ఇద్దరు వచ్చినారు.
హాయ్, అనంతపూర్లో యూట్యూబ్ క్రియేటర్స్ అవార్డ్స్కి అయితే అందరూ యూట్యూబ్ క్రియేటర్స్ వచ్చారండి. ఏటీపీ సతీ వాళ్ళ రాలేదు, ప్రతి ఒక్కరు వచ్చారు. ఇంకా చాలామంది రాలేదు, ఎందువల్ల అంటే షూట్లో ఉంటారు వాళ్ళు, బిజీగా ఉంటారు కాబట్టి రాలేదు.
ఫ్రెష్ రాలే.
హాయ్, ఎవరో లైవ్కి వచ్చారు, ఎలా ఉన్నారండి?
నీకు నా క్వశ్చన్స్
బాగున్నారా?
అలాగే యూట్యూబ్ క్రియేటర్స్ అవార్డ్స్కి ప్రతి ఒక్కరు అక్కడికి అనంతపూర్కి వచ్చారు. నేను కూడా డాక్టర్ హరిప్రసాద్ సార్ చేతుల మీదుగా అవార్డ్స్ తీసుకున్నానండి. dharmavaram tigers అనే షీల్డ్ చాలా అంతమందిలో నాకు అవార్డు ఇచ్చినారంటే నాకే ప్రౌడ్, చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. హాయ్, ఎవరో లైవ్కి వచ్చారు, మీ పేరు కామెంట్ చేయండి.
మీ పేరు కామెంట్ చేయండి.
డాక్టర్ హరిప్రసాద్ సార్ చేతుల మీదుగా తీసుకు తీసుకున్నానంటే అవార్డు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆయన ఒక డాక్టరు, డాక్టర్ రీత్యా ఆపరేషన్లు చాలా రిస్క్తో కూడినవి. అయినా కూడా అంత సఫర్ అయ్యే ఆ మనిషి కూడా ఎంతో రిలాక్స్గా, ఎంతో సేవా గుణంతో ఎంతోమంది నవ్విస్తున్నారు. అలాంటి వారు చిన్న చిన్న క్రియేటర్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. మరియు ఆ సార్ని పోయి మాట్లాడితే ఎంతో గౌరవంగా మాట్లాడిస్తున్నారు సార్ గారు కూడా. సార్ వారు మీరు కూడా ఎవరైనా కలవాలనుకున్నవారు కూడా మీరు అందుబాటులో ఉంటే కలవండి. మరియు మనలాంటి చిన్న చిన్న క్రియేటర్స్ కూడా ఆయన ఎంతో ఉత్సాహంతో మనకు ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఫ్రాక్స్ యాప్ ప్లేస్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని చూడండి. యూట్యూబ్ ఏ విధంగా ఇప్పుడు ఉందో, చిన్న విత్తనం నాటారు యూట్యూబ్ అని, ఆ యూట్యూబే పెద్ద వృక్షం అయిపోయింది. ఇప్పుడు మన భారతదేశంలో వరల్డ్లోనే పెద్ద ఫేమస్ అయిపోయింది యూట్యూబ్. మీరు కూడా ఈ ఫ్రాక్స్ యాప్ని కూడా ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే రీల్స్ అప్లోడ్ చేయండి. హాయ్ రాకీ, హాయ్, ఎలా ఉన్నారు?
రాఖీ
Do your own work bro, own work, barber, hair style, shaving. Okay, మీరు కూడా ఫ్రాక్స్కో యాప్ అనేది ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
download.
చాలా బాగుంది ఆ యాప్. నిన్నే గ్రాండ్గా అనంతపూర్లో లాంచ్ చేశారు. చాలా బాగా అద్భుతంగా ఉంది యాప్ మాత్రము. ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతుంది. రీల్స్కి షార్ట్స్ అప్లోడ్ చేయాలి. ఇంకా స్టార్ట్ అయింది కాబట్టి, కొత్తగా లాంచ్ చేశారు కాబట్టి షార్ట్స్కి మాత్రమే పరిమితంగా ఉంది. ఇంకా కొన్ని రోజులకి one month, two months, three మంత్స్కి వీడియోగా మనం అప్లోడ్ చేయడానికి వారు కూడా ఆ యాప్ని డెవలప్ చేస్తారు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ యాప్ని యూజ్ చేసుకోండి. ప్లేస్టోర్లో డౌన్లోడ్ అవుతుంది చూడండి, పిఆర్ఏఎక్స్ఓ ప్రాక్స్. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఇప్పుడు మన అనంతపూర్ చుట్టుపక్కల ప్రాంతాల వారు, హిందూపూరు, గుంటకల్లు, తాడిపత్రి, ఉరవకొండ ప్రతి చోట క్రియేటర్స్ ఉన్నారు కాబట్టి ఆ YouTube creators.
I am from
Hi Washington bro, Washington, you are from Andhra Pradesh? Yes, I am Andhra Pradesh and Puttaparthi, Sathya Sai జిల్లా, Sathya Sai Baba, Anantapur, Dharmavaram.
yes.
How do you do bro? Where are you? Where are you from?
You have followers in America also.
America.
America, you are from America bro? I am sing sing its video from America.
Cell cell.
Okay okay bro, thank you thank you, నమస్కారం, thank you.
Yes.
I'm Telugu talking, Telugu talking also your Telugu language.
Yes.
Okay okay, అర్థమవుతుందా తెలుగు? మీకు తెలుగు వస్తుందా? కంఫర్టబుల్ తెలుగు? నాకు కొంచెం కొంచెం వచ్చు. భరత్ బండారు, హాయ్ బండారు, ఏమి ఈ మధ్యలో కనపల్లే బండారు, <laughs> ఎలా ఉండవు భరత్? బాగున్నావా? బాగున్నారా అందరూ? ఫ్రాక్స్కో యాప్ అనేది మీరు ప్రతి ఒక్కరూ ప్లేస్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. ఖాళీ సమయంలో ఆ రీల్స్ చూడండి, టైంపాస్ అవుతుంది మన. Super, okay okay Bharat Bharat బాగున్నారు కదా అందరూ? ఫ్రాక్స్కో యాప్ అనేది మీరు ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రీల్స్ కూడా చేసుకోండి. మీకు ఏ టైప్ కావాలంటే ఆ టైపు షార్ట్స్ దాంట్లో ఆ యాప్లో అందులో వీడియోలు అప్లోడ్ చేసేయండి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేసేయండి, ఏం పర్వాలేదు. ఎందువల్ల అంటే అది ముందు ముందుకి చాలా గొప్ప యాప్ అయిపోతుంది. అది యూట్యూబ్ ఏ విధంగా ఉందో ఇప్పుడు చిన్న విత్తనమై నాటింటే యూట్యూబ్ అని ఇప్పుడు పెద్ద వృక్షం అయిపోయింది. మన భారతదేశం వరల్డ్లోనే పెద్ద వృక్షం అయిపోయింది యూట్యూబ్. ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకుంటున్నారు యూట్యూబ్ని. మరియు ఈ ఈ యాప్ని మీరు కూడా యూజ్ చేసుకోండి. మన భారతదేశంలో కొత్తగా లాంచ్ చేశారు అనంతపూర్లో, మన ఆంధ్రాలో, మన ఇండియాలో ఇలాంటి యాపులు, ఇలాంటి మనుషులు మనకు అలాంటి యాప్ని లాంచ్ చేయడం చాలా గొప్ప విషయము, గర్వకారణం కూడా. మన ఆంధ్ర వాళ్ళు ఆ యాప్ని తయారు చేశారంటే ప్రతి ఒక్కరూ మీలాంటి వారు సపోర్ట్ చేయండి ఆ యాప్కు, ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోండి. ఓకేనా brothers?
Bye.
Thank you very much all of you. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి.
Hi.
హాయ్, ఎవరో పేరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చా చాలామందికి మా వీడియోస్ ముందుకు వెళ్తాయి. దయచేసి లైక్ చేయండి. అక్కడ రెడ్ సింబల్ కనపడుతుంది, హార్ట్ సింబల్, అది కూడా టచ్ చేయండి.
మీ పేరు కామెంట్ చేయండి. Bye bye.
మరియు ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఇంతేనండి. ప్రాక్స్కో యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, చాలా అద్భుతమైన యాప్.
హాయ్.
హాయ్, మీ పేరు కామెంట్ చేయండి, ఎవరో చూస్తున్నారు లైవ్. ఫ్రాక్స్కో యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతుంది. మీకు కూడా రీల్స్ని అప్లోడ్ చేసే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే రీల్స్ చేసుకోండి, లేదంటే టైంపాస్ చూడండి. హాయ్,
హాయ్ హాయ్.
పేరు కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మాకు తెలియదు, ఏ ఊరో కామెంట్ కూడా చేయండి, పేరు కూడా కామెంట్ చేయండి, ఊరు కామెంట్ చేయండి, మమ్మల్ని బ్లెస్సింగ్ చేయండి.
నాకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను డాడీ.
వెళ్ళిపోయారు.
చాలు, బాయ్ బాయ్.
చాలా మీ నుంచి మాకు మంచి సపోర్ట్ ఉంది కాబట్టి ఈరోజు మే మాకు మంచి షీల్డ్ వచ్చిందండి. dharmavaram tigers YouTube content క్రియేటర్స్గా నాకు ఈరోజు ఒక షీల్డ్ వచ్చింది. మీ ఆశీర్వాదాలు ఇలాగే ఉండాలి.
హాయ్.
హాయ్, ఎవరో లైవ్కి వస్తున్నారు, వెళ్తున్నారు, పేరు కామెంట్ చేయమంటే చేయడం లేదు. ఇప్పుడే ఎవరో కామెంట్ చేశారు, రాఖీ అంట, అమెరికా నుంచి లైవ్కి వచ్చారు.
మళ్ళీ
మీరు కూడా కామెంట్ చేయండి. ఆయన కామెంట్ చేసింటే మేము చెప్తున్నాం పేరు, మీ పేరు కూడా తెలియజేయండి. ఎవరు చూస్తున్నారో తెలియదే, మీ పేరు కామెంట్ చేస్తే తెలుస్తుంది ఎవరు అనేది, ఇక్కడ పేరు పడుతుంది కదా.
మీ పేరు కామెంట్ చేయండి.
ప్రాక్స్కో యాప్ అనేది ఈరోజు మీకు చెప్తున్నాను. జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కొత్తగా లాంచ్ చేశారు. ఎవరైనా సరే మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. పిఆర్ఏఎక్స్ఓ ప్రాక్స్. మన యూట్యూబ్ ఏ విధంగా ఉందో, ఇన్స్టాగ్రామ్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది యాప్. ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చు, చూడొచ్చు. లేదంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోలో అప్లోడ్ చేయొచ్చు మీరు కూడా దాంట్లో ఇంట్రెస్ట్గా యాక్టింగ్ చేసి. ఓకేనండి. లైవ్కి వస్తున్నారు, వెళ్తున్నారు, లైవ్లో ఉన్నారు ఒకరు, పేరు అయితే కామెంట్ చేయలేదు. భరత్ బండార్ అని మన ఫ్రెండు, ఇప్పుడు ఎవరున్నారో తెలియదు. ఓకేనండి, thank you very much all of you.
Bye bye.
ఈరోజైతే నాకు చాలా గర్వంగా ఉంది. అభిషేక్ కూడా చేశారు మనకు అబ్బా టీవీ డాక్టర్ హరిప్రసాద్ చేతుల మీదుగా ఈరోజు నాకు అవార్డు కూడా మీ నుంచి నాకు అవార్డు ఇచ్చారు. మా ఛానల్కు, dharmavaram tigers ఛానల్కు ఈరోజు అనంతపూర్లో కూడా నాకు ఒక పేరు వచ్చిందంటే అది మీ వల్లే, మీ సపోర్ట్ వల్లే. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తూనే ఉండండి మాకు. ఓకేనండి, మా వీడియోస్కి సపోర్ట్ చేస్తుండండి. లైవ్ పెడుతూ ఉంటాము. ప్రతి ఒక్కరూ లైవ్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye, see you. రేపు లైవ్ కలుద్దామండి. హాయ్, ఎవరో పేరు నా కామెంట్ చేయండి. హాయ్ హాయ్, మీ పేరు ఏదో కామెంట్ చేయండి.
ఓకే, రేపైతే గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోండి.
బాయ్ బాయ్.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొట్టమొదటిగా అడుగు పెడుతున్నారు కొత్త సంవత్సరం. చాలా సెలబ్రేషన్ అయితే సూపర్గా జరుపుకోండి. ఓకేనండి. కానీ మద్యపానం, ధూమపానానికి మాత్రం వెళ్ళకండి, చాలా డేంజరు. మనిషిని మార్చేసేది అదే మందు. చాలా ఘోరంగా తయారైపోతారు మనుషులు, బ్రెయిన్ని దెబ్బతీస్తుంది మందు, సిగరెట్లు ఇవన్నీ తీసుకోవద్దండి, చాలా డేంజరు. ఓకేనండి, హ్యాపీగా ఉండండి ఫ్యామిలీతో. Bye bye, see you. రేపు కలుద్దాం. Thirty first celebration, grand celebration.
రేపు
Okay, bye bye. Comment చేయండి ఎవరన్నా.
రేపు కూడా కామెంట్ చేయండి, వస్తాం.
ఓకే, లైవ్కి అయితే రేపు వద్దాం. Bye, see you.
అమ్మా.